ఈ యొక్క ఆత్మ మళ్ళీ అంటే బుద్ధుల మనం అందరం చెప్తున్నాం కదా, ఈ బోధనలన్నీ విన్నవాళ్ళు సాధన చేసిన వాళ్ళందరూ ఉన్నారు కదా, ఈ శరీరం వదిలిన తర్వాత మరి ఇది స్వర్గానికి వెళ్తుందా నరకానికి వెళ్తుందా ఈ యొక్క ఆత్మని అడుగుతాడు అన్నమాట. అంటే అప్పుడు బుద్ధుడు చాలా చమత్కారంగా మాట్లాడుతాడు. బుద్ధుని యొక్క కథలు చదివితే చాలా బాగుంటాయి తెలుసా, చదవండి మీరు, బోధక కథలు చాలా బాగుంటాయి. అప్పుడు ఏమంటాడంటే బుద్ధుడు, అరే స్వర్గము నరకము అనేటివి ఉండవు, మనమంతా కూడా సత్యాన్నే మనము అంత సత్యలోకాలనే మనం తయారు చేస్తూ ఉంటాము అని అంటాడు. ఎలా గురువు గారు అని అడుగుతాడు. ఏం లేదు, మనకు నరకలోకానికి పోవాలంటే మనం స్వర్గలోకానికి పోతే అక్కడ మనకు కూలి పడదు. నరకలోకానికి పోతే అక్కడ అందరినీ కూడా మనం చెప్పవచ్చు, మన బోధనలు వింటుంటారు, మన జ్ఞానం వింటుంటారు. అవునా కాదా? నిజమా కాదా? కాబట్టి బుద్ధులు అందరం కూడా నరకలోకానికి పోతే నరకలోకం కొన్ని రోజుల తర్వాత ఎట్లా మారుతుంది అది?
స్వర్గలోకం.
అవునా కాదా? నిజమా కాదా?
నిజం.
అక్కడ వాళ్ళు అందుకే గురువుగారు ఏమంటారంటే అనుభవమే జ్ఞానం అని అంటాడు. అనుభవాలు ఎప్పుడు మౌనం మధురం, అవమానం మధురం, మరణం మధురం, జననం మధురం. అవునా కాదా? బుద్ధులకే ఇవి సొంతం. తమో గుణము అని ఎవరైనా తిట్టినా వాడు పడినాడు, దేనికైనా సిద్ధమవుతాడు. అవునా కాదా? బుద్ధులని ఎన్ని తిట్టినా ఎన్ని అన్నా మనము మన చెకప్ చేసుకోవడానికి ఇవన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. అందుకని బుద్ధుడు అట్లా చెప్తాడు అన్నట్లు మనము కూడా మిసైల్స్ లాగా పనిచేయాలన్నమాట. మన పీరియడ్ మాస్టర్లం అందరం కూడా నెలకు ఒక ఇద్దరిని నేను నా జ్ఞానం ద్వారా మార్చాలి. మార్చాలంటే చెప్పాలి, చెప్తే ఆటోమేటిక్గా మారుతారు, అంతేనా కదా? మార్చాలంటే చెప్పడం మనం చేస్తున్నాం లేదు. నెల కనీసం ఒక ఐదు మందిని, లేదు ఒక్కరిని, ఈ సంవత్సరానికి కనీసం ఇరవై మందికి నాలో మార్పు, నీలో మార్పు వచ్చిందని చెప్పడానికి ఇతరులకు చెప్పినప్పుడు మనలో మార్పు మనం చెక్ చేసుకోవడానికి వీలు ఉంటుంది అనమాట. సో ఆ విధంగా మనం ఎప్పుడైతే మనలో జ్ఞానము వస్తూ వస్తూ ఉంటుందో అది వికసిస్తూ ఉండాలి. మనకు మల్లె మొగ్గలో స్మెల్ ఉంటుంది, అవునా కదా? దాంట్లో తాగినప్పుడు అది బయటికి పడదు, అవునా కదా? అది విచ్చుకునే కొద్దీ ఏమవుతుందమ్మా?
వాసన వస్తుంది.
అది చూస్తే గింతే ఉంటుంది, అవునా కదా?
అవును.
అది విచ్చుకునే కొద్దీ ఏమవుతుంది? ఆ స్మెల్ అలా అట్లా పోయే వాళ్ళని కూడా అట్లా నిలబెట్టేస్తుంది అది, అవునా కదా? ఇక్కడ ఒక రకమైనటువంటి ఒక మనకు స్మెల్, మనకు ఫ్లేవర్ అక్కడ ఆపేస్తుంది. అలాగే పిరమిడ్ మాస్టర్స్ కూడా అలా ఉండాలి, వెపన్స్ లాగా ఉండాలి. నువ్వు వెపన్స్ లాగా ఉండాలంటే ధ్యానం సరిపోదు, బాగా గుర్తుపెట్టుకో. ధ్యానం చేస్తే ఏమొస్తుంది చెప్పండి? ధ్యానం చేస్తే ఏమొస్తుంది?
ప్రాణమయ శక్తి, ప్రాణమయ శక్తి.
శక్తి వస్తుంది, బుద్ధి రాదు, బుద్ధి వికసించదు. బాగా గుర్తుపెట్టుకోండి ఇక్కడ పాయింట్. ధ్యానం చేస్తే శక్తి వస్తుంది, స్వాధ్యాయం సజ్జన సాంగం చేస్తే చేస్తే బుద్ధి వికసిస్తుంది.
బుద్ధి వికసిస్తుంది.
బాగా గుర్తుపెట్టుకో.
ధ్యానం చేస్తే శక్తి ఒక డబ్బు మన ఇప్పుడు చూసింటారు కొంతమంది పిసినారు సంపాదించి సంపాదించి చచ్చిపోతాడు, వాడు తినడు చేయడు. ధ్యానం చేసి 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 శక్తి పెంచుకొని ఏం లాభం? ఏమన్నా లాభం ఉందా? సార్ నేను ఈరోజు అయితే మూడు గంటలు ధ్యానం చేసిన ఏం చేయాలి? ధ్యానం చేసుకుని తిరిగి కొట్టుకున్నారా? ఆ ధ్యానం ద్వారా శక్తి వస్తుంది కదా. ఈ శక్తి ద్వారా మనం ఏం చేయాలా? సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే
నిర్మోహత్వం, నిశ్చలతత్వం, జీవన్ముక్తి,
నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. చూడండి ఎంత అంటే ఎక్కడ పొందుతున్నాం మనం జీవన్ముక్తి? ధ్యానంలో పొందుతున్నామా?
సజ్జన సాంగత్యములను, సజ్జన సాంగత్యములను.
సజ్జన సాంగత్య, this are all cause, this is called as సజ్జన సాంగత్య. క్లాప్స్ సజ్జన సాంగత్యం
Back side quotation sir, back side quotation,
అదేనా? అబ్బో
బ్యాక్ సైడ్ ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం.
గ్రేటే కదా. అక్కడి నుంచి ఇక్కడ వచ్చినట్టు, ఇక్కడ నుంచి ఇక్కడ వచ్చినట్టు. అంటే ధ్యానం చేస్తే బాగా గుర్తుపెట్టుకోండి, ధ్యానం చేస్తే సమస్యల పరిష్కారాలు కావు. ఆ ధ్యానం ద్వారా వచ్చిన శక్తి ద్వారా సజ్జన సాంగత్యంలో పాల్గొవాలి. సజ్జన సాంగత్యంలో పాల్గొన్నప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ నేను చెప్పే వాయిస్కి నాలో ఉన్న సోల్కి మీ సోల్ కనెక్ట్ అవుతుంది. ఇక్కడ అందరం కనెక్ట్ అవుతాం అనమాట. ఇది గొప్ప నాలెడ్జ్ నేను మాట్లాడేది. ఇదంతా మనకు కనెక్ట్ అయినప్పుడు ఏమవుతుందంటే మనకు తెలియకుండానే మనలో ఉన్నటువంటి ఆ యొక్క సమస్యలకి పరిష్కారాలు అన్ని పటాపంచలైపోతాయి. నువ్వు ఇంటికాడ ధ్యానం చేయకపోయినా ఏం చేయి, నువ్వు ధ్యానం చేయొద్దు ఫస్ట్. అసలు కొత్తగా వచ్చిన వాళ్ళకి ధ్యానం కూడా నేర్పించకండి. వాడు వాళ్ళకి ఏం కావాలో ఫస్ట్ గమనించారు. వాళ్ళు ఫస్ట్ జీసస్ క్రైస్ట్ ఒకటి అంటారు, మన గురువు గారు కూడా ఫస్ట్ అరే ఆశ్రమాలకు వస్తే ధ్యానం చెప్పకండి, ఫస్ట్ వాళ్ళకి భోజనం పెట్టండి, వాళ్ళకి ఫస్ట్ నీళ్ళు ఇవ్వండి, వాళ్ళకి ఏం కావాలో ఫస్ట్ వాళ్ళకి వాళ్ళ చిన్న చిన్న కోరికలు, ప్రాపంచికమైన కోరికలు వాళ్ళు ఫస్ట్ వాళ్ళు ఫస్ట్ మనం వాళ్ళ మాట వినాలి అంటాడు గురువు గారు. ఫస్ట్ మనం వాళ్ళ మాట వినాలి. ఆటోమేటిక్గా ఏమవుతారు ఇప్పుడు వాళ్ళు ఏమవుతారు?
మన మాట మన మాట.
మన మాట వింటారు. ఏ అట్లా కాదు, నువ్వు ఇది తప్పు, నువ్వు గిట్టనే చేయనొద్దు, అలా అనొద్దు. మనం కొద్దిసేపు వాళ్ళకి వెళ్ళి వెళ్ళి అక్కడి నుంచి తీసుకురావాలి. గురుగారు అలాగే చేసిండ్రు. గురువారికి ఎవ్వరు కూడా ఫస్ట్ వచ్చిన వానికి అయ్యా రా ఫస్ట్ వానికి భోజనం పెట్టండి. బుద్ధ పిరమిడ్ తెలుసా? కర్నూలులో బుద్ధ పిరమిడ్, మన బుద్ధ పిరమిడ్ తెలుసా మీకు? ఎంతమంది చూసిండ్రు కర్నూలులో బుద్ధ పిరమిడ్ని? చూసి వచ్చిన వాళ్ళ క్లాప్స్ ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది. గురువు గారి యొక్క ఆశయము బుద్ధ పిరమిడ్ తర్వాత జగన్నాథం ఘట్టం. నాకు తెలిసి ఒక స్వర్గలోకం. మీరు ఇప్పుడు చూడండి, నేను మొన్న ఒక వారం కింద పోయిచ్చాను. ఎంత అద్భుతంగా తీర్చిదిద్దిండ్రంటే పత్తిసార్ కళ. యాక్చువల్లీ సార్ యొక్క సమాధి అక్కడ కావాల్సింది, యాక్చువల్లీ శక్తి స్థలం కాదు, సార్ అక్కడ కావాలి. ఆ తర్వాత అక్కడ నుంచి శక్తి స్థలం పెద్ద చేసిన తర్వాత అక్కడికి వెళ్ళిండు అన్నట్టు సార్. కానీ చాలా చాలా వైబ్రేషన్స్ ఉన్నాయి అక్కడ. ఎంత వైబ్రేషన్స్ ఉన్నాయంటే నేను నా యొక్క హాస్టల్కి చాలా చాలా మంది ఆ ఎనర్జీస్ నేను నేను దర్శించగలను అక్కడ. ఎనర్జీస్ ఫిజికల్ నేను చూడలేకపోయినా ఎనర్జీస్ అప్పుడు ఆ వైబ్రేషన్స్ తెలిసిపోతాయి. ఊరికి అక్కడ పోయి అడుగు పెట్టరండి, అంత అద్భుతంగా ఉంటుంది. అంటే సజ్జన సాంగత్యానికి అంత పవర్ ఉంటుంది అక్కడ. ఇప్పుడు క్లాసెస్ అక్కడ చాలా బాగా జరుగుతున్నాయి. పౌర్ణమి, అమావాస్య, ఆరు రోజుల ప్రోగ్రాం, ఏడు రోజుల ప్రోగ్రాం చాలా బాగా నిర్వహిస్తున్నారు పరమేశ్వర రెడ్డి గారని, తర్వాత మన బుద్ధ పిరమిడ్ ప్రసాద్ గారని చాలా బాగా నిర్వహిస్తున్నారు. దయచేసి మనము ట్రెక్కింగ్ చేస్తూ ఉండాలి. ధ్యానంలో సార్ మనం ఎదగాలి బాగా అనుకుంటే ఆత్మసాయి పిరమిడ్ అనేది మనకు ఆధారం, ఇది ఆధారం మనం. కానీ ఈ ఆధారాన్ని మనం ఆధారాన్ని మనం బేస్ చేసుకొని మనం పైనకి ఫ్ల ఎగరాలి. వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి, వీలు కాకపోతే నెలకు రెండు సార్లు ట్రెక్కింగ్ చేయాలి. ట్రెక్కింగ్ అంటే ఏంటి? ప్రకృతిలో నడుస్తూ ఉండడము.
నడుస్తుంది ప్రకృతిలో.
మీరందరూ కూడా అలా ఎక్కడైనా ట్రిప్పులు పెట్టుకొని అలా పోయేస్తూ ఉండడము. బీచ్ మీద ఆశ్రమం చాలా బాగుంటుంది, అక్కడ నది ఉంటుంది, స్నాన స్నానాలు చేసుకోవచ్చు. మన గురువు గారు నిర్మించిన ఆశ్రమం. తర్వాత జగన్నాథం గట్టికి పోయి రావాలి. అట్లా మీకు అంటే ఎందుకు పోవాలంటే మనకు తెలియకుండానే మన యొక్క ఆరా లెవెల్స్ పెరుగుతాయి అన్నమాట. ఆరా మీన్స్ చైతన్య శక్తి పెరుగుతుంది అనమాట. మనకు తెలియకుండానే మన మౌనంలోకి జారుతాం, మనకు తెలియకుండానే మన వాక్ శుద్ధి చేయబడుతుంది, మనకు తెలియకుండానే మన యొక్క ప్రవర్తనలో మార్పు వస్తుంది, మనకు తెలియకుండానే మన యొక్క జీవన శైలిలో మార్పు వస్తుంది, మనకు తెలియకుండానే మన కుటుంబం లోపల భార్య భర్తలోకి, భర్తలకి భార్యకి, కుటుంబ సభ్యుల అన్నీ మనకు తెలియకుండానే మనకు అమ్మ మనకు, మీరంతా ఆడవాళ్ళు ఎక్కువ ఉన్నారు ఇక్కడ, మహిళా శక్తి మనులు ఎక్కువ ఉన్నారు. చెత్త చెదారాన్ని ఏ విధంగా మన నీళ్ళతో కడిగితే శుద్ధి చేస్తామో మన ఇంటిని మనకు తెలియకుండానే ఈ యొక్క సజ్జన సాంగత్యంలో బాగా పార్టిసిపేట్ అయినప్పుడు, పుస్తకాలు బాగా చదివినప్పుడు మనకు తెలియకుండా ఆరస్థితి మారిపోతుంది. మనకు మైక్ ఇప్పుడు శివరాం సార్ ఇచ్చినమ్మా మీకు పొందిన అనుభవాలు ఏమిటి అని అడిగినప్పుడు ఎలా అక్కడ కూర్చున్నప్పుడు మాట్లాడలేకపోయాను, ఇక్కడ మైక్ ఇచ్చినట్టునే అరే నేను ఇంత బాగా మాట్లాడినానని మీరు అనుకున్నారు, అవునా కాదు?
సూపర్, ఎక్సలెంట్ మాట్లాడింది.
యువక మొదలే భయపడ్డాం. అంటే ఇలాంటి మనకు తెలియకుండానే మనం మనలో వాక్ పవర్ పెరుగుతుంది. కేవలం ఇది ధ్యానం ద్వారా మాత్రమే సాధ్యం. ధ్యానం అంటే